i mm -hmm. ఎట్లా నా పాదాలను దర్శించుకుంటారో ఎవరైతే నా పాదాల యొక్క ఆరాధన చేస్తారో వారి మనసులో ఉన్నటువంటి కోరికలను సిద్ధింపజేస్తాను అని అభయముద్ర చూపిస్తూ ఉపయోగిస్తున్నటువంటి స్వామికి మరి కద్వారా చూడండి చక్కని వేద మంత్రాన్ని మన శ్రీ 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 ఆ యొక్క ధైర్యతో చక్కని అభిషేక కార్యక్రమాన్ని చేస్తూ ఉన్నారు ఎందుకు స్వామికి స్వామి అన్ని ఇచ్చారు కదా మరి స్వామికి తేనెతో అభిషేకం ఎందుకు అంటే మనము మాట్లాడే విధానాన్ని మార్చడానికి స్వామి అభిషేకం అందుకే చక్కని మాటలు మాట్లాడుతూ chỉ và lý mô ta hạ má rằng màắn từ cả trong yêu được thật tôi câu ra mô anh đồ anh వచ్చేది ఏమిటి అంటే చేసిన ధ్యానం యొక్క ఫలం అందుకే మనకు పెద్ద ఓ ఉద్యోగం దొరకాలైనా ఏదైనా ఒక పదవి దొరకమో ఇంత పెద్ద అప్లికేషన్ రాశారు ఎంత పెద్ద అప్లికేషన్ రాసామో అంత పెద్ద సంతకం చేయండి అది చేసామో ధ్యానం దానివల్ల మనకు కలిగే ఫలం అక్కడ ఉంటుంది ఆ ఫలం అందుకోసం భగవంతుడు उत्सव ఏరి వస్తుందని తాను శ్రీవత్సం ధరించాడు శంఖరించాడు అని చూపడానికి చక్కని మనను ధరించాడు స్వామి చిరస్థానాన్ని ధరించాడు స్వామి అలా దర్శనమిస్తున్న స్వామికి ఒక నీరాజనం అయింది మరొక నీరాజనాన్ని ఆమె కంటే నేనేమి ఎక్కువ కాదు తక్కువ కాదు వచ్చిన వాడిని చూడలే అటు కాదు ఇటు కాదు నేను ఏం చేస్తా అంటే మీది చూస్తాడు మీరెవరు ఉంటారంటే ఆ విశేషం ఉంటాడు స్వామి నేను మీరు మోస్తూ ఉన్నాను చూస్తూ ఉన్నాను కానీ నాకే చూసి కారణం ఆ వచ్చిన కూడా కటరాక్షించవయ్య ఆ పైన ఉండే ఆది శేషు ఆచార్యుడు పక్కన ఉండే అమ్మవారు ఈ పక్కన ఉండే అమ్మవారు హృదయంలో ఉండే అమ్మవారు ముగ్గురు ఎత్తే ఇక విధి లేక కూడా భగవద్బంధనాన్ని కూడా శ్రాధిస్తూ ఆలయం అని తెలిగిపోయే అంటే ఎప్పుడో ఒకసారి పోయి ఆలయం అంటే ఎప్పటికీ అందుకే కొన్ని ఆలయాలను పిలుస్తూ സംസ്കാരീകാലും നടക്കും അതിൽ അവസരം പറ്റി വേണ്ടിയ ആലയാലു അവസരം തീരുന്ന ആന അവസരങ്ങളിൽ വിദ്യാലയ സത് വേണൽ ఒకవేళ అందులోనే ఉద్యోగం తగ్గితే జీవితం తగ్గట విద్య ఆలయం లయము కాని ఆ ఉత్సవానికి వచ్చింది ఎదుగునికైతే దేవుడ తీర్థాలు ప్రసాదాలు మాత్రమే కాదు ఆలయం ఏమి తెలుసుకోవాల్సిన అవసరం విద్యాలయానికి విద్య వచ్చేందుకు దాని తర్వాత ఇంకో ఆలయం గ్రంథాలయం అందులో ఉండే గ్రంథాలని చదువుకునే తదుకోలేకపోయిన తర్వాత వచ్చిన పుస్తకాన్ని చదవం కదా కానీ కొన్ని చదవాలి వాళ్ళు ఏవైతే ఉన్నాయో నేను ఇచ్చేమో చదవాలి నేను పదకొండు సార్లు భగవద్గీత చదివానండి సదా నేను పదకొండు సార్లు ఇష్టం సంవత్సరాలు అండి ఫేస్ టు అంటే నేను పదకొండు సార్లు ఎస్ అంటే తగ్గించారణం ఏంటంటే అది చదువే ఇన్ని చదువు విజ్ఞానాన్ని ఇస్తూ భగవంతుని దగ్గరికి చేర్చేటువంటి చదువు జీవితాంతం చదువుకోవాలి గ్రంథాలను చదువు మరి మరొక ఆలయం అది ఏం ఆలయం అంటే వైద్య ఆలయం శరీరానికి ఏమైనా కొంచెం సరిగా లేకపోతే ఆలయానికి వెళ్ళి శరీరం మనదే రోగం మనదే అవస్థ మనదే డబ్బు మనలే కానీ నేను ఎవరో చూపించాలి కొన్ని మన ఇంట్లోనే కానీ కర్మరోగానికి ఉండాల్సిన అవసరం లేదు అందుకే వైద్యాలయానికి ఎప్పుడైనా వ్యాధి కలిగితే అక్కడికి వెళ్తారు వెళ్ళినప్పుడు కూడా ఏమంటారు వైద్యం పూర్తి అయిపోయిన తర్వాత తప్పకుండా వెళ్ళి వస్తారు డాక్టర్ గారు ధైర్యం చండి మళ్ళీ వస్తామని ఆ కూడా అంటారు మళ్ళీ పోవాలండి అందుకోసమే ఇంకో ఆలయం అదేప్పుడు ఏ న్యాయ ఆలయం మనకేదైనా ఒక ఇబ్బందికరమైన పరిస్థితులు వచ్చినప్పుడు అక్కడికి వెళ్ళి ఇంగ్లీష్ లో కోర్ట్ అక్కడికి వెళ్ళి మనకి న్యాయం జరిగిన తర్వాత జడ్జి గారు మళ్ళీ మళ్ళీ వస్తామండి అనుకుంటారు అట్లాగే ధర్మాలయం అనుగుణం ఏంటో ధర్మాలయం అంటే పోలీస్ స్టేషన్ అక్కడ అవసరం అయితే వెళ్తాం అందులో ఉద్యోగం చేసి రోజు వెళ్తాడు ధర్మ సంరక్షణ చేయడానికి అవసరం పడి తీసుక వెళితే వెళ్ళొస్తామండి అనగూడదు అక్కడ కూడా అందుకోసమే దాన్ని కూడా ఆలయం ఎంతగా అంటే శ్రీకృష్ణ పరమాత్మ అందులో పుట్టాడు అందుకే దానికి శ్రీకృష్ణ జన్మస్థానం అది కూడా ఒక ఆలయంగా మార్చేస్తే శ్రీకృష్ణుడు పుట్టినప్పుడు జైలు ఆహా స్వామి మీద కూడా నీకు ఎంత ఇక్కడ పుట్టుంతో ఆలయమే అయిపోయింది మధురకు వెళ్ళిన బృందానికి వెళ్ళినా చూపిస్తారా మధురలో కదా స్వామి ఆ జీవి కూడా ఒక ఆలయమే దాని తర్వాత ఆ పుట్టిన వాడిని తుడవడానికి బట్టలు లేదు వసూడు కట్టతో చూసాడు ఆ హాయే భాగ్యం నాగి చీపులను దూరం పెట్టుకుంటారే కానీ నీ శరీరాన్ని తాకే యోగం నాకు కలిగింది కనుక అలాంటి నుంచి చీపురు పెట్టక ఏం పేరు అండి అంటే లక్ష్మి ఇంటిలో ఉండే చెత్తనంతా దూరం చేస్తుంది కనుక శుభ్రపరుస్తుంది కనుక ఏ శుభ్రంగా ఉంటుందో అది భగవంత మందిలో ఏ పాత్రలు అయితే శుద్ధిగా ఉంటాయో అవి కూడా నివేదనకు ఉపయోగపడతాయి ఏ మనస్సు అయితే ప్రశాంతంగా ఉంటుందో అది భగవాన్ మందిరం అది ధర్మ ఆలయం అని అనిపి దాని తర్వాత ఎప్పుడు కూడా తల్లి ఇక్కడ ఎప్పుడో పట్టణించి చివరి పురాణం పోయ్యేంత వరకు వచ్చే ఆలయం ఒకటి ఉంది అదే దేవాలయం ఏదో రాజ్యమేదే వారి ద్వారా ముందు కానీ దాని తర్వాత నిలబడితే అది ఇక్కడనే అయిపోతుంది ఆ పుణ్యమో ఏదో కనుక ఎప్పటికి నీ ద్వారం ముందు నిలబడేటువంటి భాగ్యాన్ని నాకు కలిగింపడేవ్ కోరుకున్నాయో రాజు అట్లాంటివి ఎలా ఉండాలంటే ఏం చేయాలి అంటే భగవంతుడి యొక్క ధ్యానం ద్వారా మనది దేహం ఆలయం జపం చేస్తూ ఉంటారు కొంత చేసిన జపమాల ఎక్కడ ఉంటుంది మనం బయట ఇక్కడనే ఉంది పక్కలో పెట్టుకున్న కలసము ఎక్కడ ఉంది ఇక్కడే ఉంది కొన్ని మంత్రం బాగా చదివిన శరీరం ఎక్కడ ఉంటుంది